మరి నువ్వు ఊరకు మాట్లాడతావేంది? ఆయన అమ్మని చూసి ఏడుతున్నాడు.
ఊరుకమ్మా.
చేతులేదు అంత పొడుకొచ్చింది,
అమ్మ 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 అనకూడదురా, అత్తని రావాలా?
చేతులేదు అంత పొడుకొచ్చింది.
మొన్న కూడా తిడుతున్నా మహేంద్ర గాడు వచ్చి ఇక్కడ చెబుతా ఉన్నాడు అది ఇది.
తిడతాడు తిడతాడు.
అరే నువ్వు అన్ని తగాలు పెడతారే,
ఆ ముస ఆ ముసలి రావట్లేదు పెట్టట్లేదు, అదే నన్ను తిడుతుంది.
రమ్మంటే నన్ను గోడ నన్ను తిడుతుంది.
అది తిట్టడం ఏంది? మనం మనల్ని కొడుకులు మర్యాద లేకుండా మాట్లాడడం.
మరి రమ్మన్న రమ్మన్నప్పుడు నువ్వు రావాలగా.
మరి మర్యాద లేకుండా పోయాక నేను
అరే పిల్లల్ని తీసుకు జాడుతున్నాడు.
నీ కొడుకులకి, పెద్ద కొడుక్కి, నీ చిన్న కొడుకులకి అందరికి తేలికయ్యా నేను తేలికైనా.
ఒకప్పుడు ఎట్ట బతికేవు ఏంది ఇప్పుడు ఏంది మాట్లాడుతున్నావు?
అది ఆ ఇల్లు తెలియలే మీకు.
ఇప్పుడు లేవుగా మరి అట్ట
ఇప్పుడు ఏడుస్తుంది. అసలు పోతే
అసలు వాడు
అసలు ఉన్నప్పుడు బాగానే ఉండ.
అడిగే అసలు
ఎవరు లేదు బాబయ్యా, బాబాయ్ గారికి వద్దు దాటి. కానీ అమ్మా
గట్టిమని సీకూర పెట్టావంట కదా వాడికి నువ్వు. ఆ నిజమే మా వాడు మహేంద్రుడు పెట్టుంటాడు రాత్రి.
వాడు అదిగానే
ఆ పెట్టాడా? నువ్వు జ్వరం వచ్చినప్పుడు మాసం కూర, నీ జ్వరం వచ్చినప్పుడు మాసం కూర పెట్టింది
చెప్పా గుడ్లు తోడతా
బాబే పెట్టాడా? అరే మహేంద్రగా నువ్వు రాత్రి పెట్టే ఉంటాడు పిలిచిండు అన్నానికి రారా అని, అప్పుడే పెట్టుంటాను నాకు తెలిసి. నిజం చెప్పు.
పిల్లలమ్మా పెరుగన్నం తిన్నాడు.
లేరా తిన్నావా?
తిన్నారా? రాత్రి
బాగా పెట్టారు.
బాబే పెట్టాడా? ఏం పెట్టాడు?
నువ్వు తినపోయి బాబాయ్ పెట్టా.
చీ పెట్టాడా? చికెనా మటనా?
చిచ్చును పిల్లలు తిన్నాము బాగా
చి ఏ నావారు మొత్తం ఉతికేసుకున్నావా? తర్వాత ఇంకా ఆరి మధ్యాహ్నం ఆరిన తర్వాత అల్లుదాం సరేనా?
సాయంత్రం బుర్ర కాకుండా వేయకూడదంటమ్మా. చూడలేదా? డబ్బా పగిలింది.
నాదే
నాకు కూడా నవరత్నాలు కొడుకేనా?
ఇది ఎవడు అసలు? ఇది ఇది నాతో బలగ పలుకుడు
డబ్బులు అడుగు మరి నన్ను. ఈడోడు అప్పుడు అర్థమైద్ది. వందలు ఇచ్చేవాడేమో నూనె పెట్టలేదు కానీ యాభైలు పదులు ఇచ్చేవాళ్ళకి అయితే నవరత్నాలు అయిపోతున్నావా?
మయ్య పెడతాడు చక్కనయ్యా.
ఉమ్.
ఇలా పెడతారా?
దాంట్లో నా నవరత్నాలు చాలా నాళ్ళు అవుతుంది.
ఉంది ఉండు.
మా నాన్నమ్మ కాడే అండి.
అన్నది నాకు వస్తారంట తొందరగా.
ఎవర్రా సచ్చారేమో దీనికి
ఉండు. ఏంది బూజంతా?
రాజు పూసింది.
రాజు రాజా పిల్లాడికి బూజు వాడికి పోతున్నావా? చాలేదుగా
నీకెందుకు వస్తున్నా సార్ కోపం?
చిక్కు తీలా కోపం వస్తుంది పిల్లకి.
నన్ను ఎవరు సిక్కు తీలా కోపం వస్తుంది.
వాడికి తెలియదులేమ్మా, నువ్వు వేసుకో.
చిన్నగా
మడతలను
నవరు నిన్న పెద్దోడు అలానే సుహాసిని ముగ్గురు కలిసి ఓడ తీసాం, గంట పట్టింది. ఇంకా అవి ఉత్తుకొని ఆరేసుకోవడానికి ఆ పిల్ల నా మీద తగదాడుతుంది.
కాయలు చిక్కుపడింది.
చిక్కు పడుతుంది, నిదానం తీసుకోవాలి. ఇంతవరకు అన్నం పెట్టలా.
నువ్వు మంగడుగు
నువ్వు మంగడుకున్నావా? పెట్టను
రా.
వస్తాను.
ఏం ఈజం కూడా రావాలేంది?
ఇటుంది ఈ చేతికి నాయనం పోయారు.
మరి నేను వెళ్ళ మరి
నువ్వెందుకు సచేయాలా?
చేతికుందమ్మ వెనక
నేను రాబోదు. మీ మీకేవాడు నన్ను బెదిరి ఎదిరించే కానీ మీరు
తాతయ్య పేరు మీద ఉందిగా, బాబాయ్ పేరు మీదగా.
ఓహో, ఇంటి ఇంటి పన్నా
కాదురా, మీరు నన్ను బెదిరించుకొని చేయటమే కానీ నాది లేదు, మీకేం అవ్వదు.
పామ పాల పనికిరావు మా బడే మాట్లాడతావు.
అబ్బో నిజమేనయ్యో.
సరేలేరా,
ఎంత వచ్చినా పులుపు చాలేదు అన్నట్టుగా
ఇది కూడా ఇతనా ఏదైనా పని ఉంటే. ఇది రేషన్ కార్డుది, ఇదేమో ఆధార్ కార్డు, ఇదేమో ఇంటికి పని.
వాడు చూడు అది.
సస్యాలయం వెళ్తున్నారండి చిన్న పని మీద. రాజు ఏమో నన్ను కసురుకుంటా ఉంది. నేను మేము ముగ్గురం కలిసి నవారుడు తెస్తే ఈ అమ్మాయి మా అమ్మాయి చలానం చేస్తుంది. ఏంది గొడ్ల గొప్ప అని అడుతున్నావు?
కోపం ఉన్నప్పుడు ఇస్తే
చెప్పమంటాం ఏంది మా చిన్నమ్మకి మా నాన్నమ్మకి?
నా భయం చేత
పీకుతారు కళ్ళు
మోగుతా నంబర్ తీసుకొని
ఎవరి మీద.
ఇద్దరు ముగ్గురు.
చిక్కు తినరా నువ్వేం చేస్తావు మీ పిల్ల పనులు? చూడు నా మీద కసురుకుంటుంది చిన్నమ్మ. పిల్లడికి ఇండిషన్ చేసుకుని వద్దాం పోయి.
ముందు మొహం కడిగా పదకొండు అవుతుంది.
పదకొండు అయిందా? ఒరే.
పడలేదు
ఇదంతా ఒక రీలు.
అదే దాని మీద ఇది ఒక రీలుగా మరి కొట్టొచ్చులే. ఇది ఇది ఒక రీలు, ఇది ఇది ఇది.
ఇదొకటి ఇదటారు
ఎన్ని గంటలకు ఆరిద్ది ఇది? రెండు మూడు పట్టిద్దిగా, రెండు మూడు గంటలు.
సాయంత్రం దాకా.
సాయంత్రం దాకా ఆరిద్దా?
ఎండ
ఎండ బాగుంటే రెండు మూడు గంటలకల్లా ఆరిద్దులే.
ఎండలో ఎత్తి ఆరిద్ది,
ఏ ఎండ రాలేదుగా,
వచ్చిద్దిలే.
వర్షం పడాల.
వర్షం పడాలా?
నీ నోరు ఆపయ్యా, కింద బొర్రలు ఆడుతున్నావు.
ఏడ పడుకుంటా మరి? కింద ఏమోండి.
ఈ నవాల పక్కన పెట్టి ముందు ఈ బట్టలు మొత్తం ఉత్తుకున్నా కదా, ఈ బట్టలు కూడా ఆరు అని చెప్పేసి
ఆ మంచం కూడా సరిపేసి బులుంకో.
ఈ మంచం శుభ్రంగా రుద్దురాజీ.
నవారే పాడైపోయింది, దానికి నవారు కావాలి.
ఏం ముక్కు మీద కోపం ఉంటుంది ఆ చిన్నమ్మ ఈ మధ్య రాజుకి.
తెగింది, తెగి మురి
దానికి కోపం మొత్తం జ్వరం వచ్చిన కానించి.
పికిల్స్ అన్నీ చేసి తీసుకొచ్చి పెడుతున్నాంగా అందుకు.
పాపం తింటున్నా
అటుగో బాబ్బే లేచింది బాబ్బే.
మమ్మీ.
తీ వాడుకు నీళ్ళు పోయమ్మా, నీళ్ళు పోసిన ఒక ముద్ద అన్నం పెడుతుంది.
అడుగా మొహం
కడుగుతలేలే తీ పిల్లల్ని. సుహాస్ తగ్గింది పిల్లోడికి. ఆ చేతుకున్న కెనాల్ ఈరోజు తీపిద్దాం శుద్ధి.
శుభ్రం ఉండడు చేసి చూసి తీపిరా.
మొత్తం అయితే ఆరేసింది మా చిన్నమ్మ రాజీ. ఏ సుహాసు స్నానం చేసావా? స్నానం చేసి కడుగు పెట్టి రెడీ అయ్యాడు డాక్టర్ దగ్గర పోవడానికి ఈరోజు అది తీపియడానికి. రాజీ అన్నాసరామాయ్ ఏం కూర?
పొట్లకాయ
పొట్లకాయ తిన్నట్టేని ఎలా కలుదు నాన్న, కలు దూతులు తింటా అన్నా?
మంచిది.
తంతావా? ఎవరిని తంతావా? నువ్వురా, నీ జ్వరం వచ్చిన తినబోదులే.